ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 28వ అధ్యాయం. కొల్లాపురంలో లక్ష్మీదేవి భర్త అయిన శ్రీ మహావిష్ణువుని గూర్చి పదే పదే ఆలోచిస్తూ కాలం గడుపుతుంది. తాను కొల్లాపురమున ఏకాకిగా ఉన్నందుకు ఆమె లోపల ఎంతో బాధపడసాగింది. ఇలా ఉండగా ఒకరోజు నారాయణ నామస్మరణ చేస్తూ నారదుడు వచ్చాడు. లక్ష్మీదేవి అతనికి గౌరవం చేసి లోకవృత్తాంత విశేషాలు చెప్పమని అడిగింది. ఆమె అడిగిన వెంటనే నారదుడు అన్ని విషయాలు లక్ష్మీదేవికి వివరించి పద్మావతి శ్రీనివాసుల సంగతి కూడా చెప్పాడు. అప్పుడు ఆమె శ్రీనివాసునికి నాపైన ప్రేమాభిమానాలేమైనా తగ్గాయా అని అడిగింది. పద్మావతీదేవిని లాలించటంలో పాలించటంలో ఉన్న శ్రద్ధ నాపై ఉన్నదో లేదో అని స్త్రీ సహజమైన భావంతో నారదుని ఎదుట అడిగింది. అందుకు నారదుడు, శ్రీనివాసునికి నీపై గల అభిమానము ఏమాత్రమూ చెక్కు చెదరలేదు, అతడెప్పుడూ నిన్ను తలుచుకుంటూనే ఉన్నాడు అని చెప్పాడు. నువ్వు ఆయనను చేరటమే లోక కళ్యాణప్రదమైన కార్యమవుతుంది అని బోధించి తన దారిన తాను వెళ్ళిపోతాడు. నారదుడు కొల్లాపురం నుండి సరాసరి శ్రీనివాసుని దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా పుసగుచ్చినట్టు చెప్పాడు. శ్రీనివాసుడు, లక్ష్మీదేవి నా చెంత లేకుండటం వలన నేను చాలా బాధపడుతున్నాను, ఆమెను చూసి ఎన్నో రోజులయ్యింది అన్నాడు. నేనే స్వయంగా వెళ్ళి ఆమెను ఆహ్వానించి తీసుకురావాలి అనుకుంటున్నా అన్నాడు. దానికి నారదుడు శుభమస్తు అన్నాడు. తాను లక్ష్మీదేవిని తేవాలనుకున్న విషయాన్ని శ్రీనివాసుడు పద్మావతితో తెలుపగా ఆమె ఏ కళలో ఉందో కానీ అంగీకరించింది. వెంటనే శ్రీనివాసుడు రాయబారాల మీద రాయబారాలు జరిపి చివరకు లక్ష్మీదేవిని తీసుకొచ్చాడు. శ్రీ వెంకటేశుడు తనకు తాళిగట్టాడు కాబట్టి లక్ష్మి కంటే తానే ఎక్కువ అని పద్మావతి వాదన. అంతకుముందే ఎప్పుడో స్వర్గములో శ్రీ మహావిష్ణువు ఆయన హృదయ మందిరంలో తాను నివసిస్తున్నందువలన తాను పద్మావతీదేవి కంటే అధికురాలనని లక్ష్మీదేవి వాదన. పద్మావతి లక్ష్మీదేవి ఇద్దరూ ఒకరికొకరు చిలవల పలవలుగా పెంచుకొనుచు ఏవేవో అనుకోసాగారు. ఆ సవతుల కయ్యాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆపటానికి ఎంతో ప్రయత్నించాడు. అయినా కూడా ఏమాత్రమూ తగ్గలేదు. ఒకరి పుట్టు పూర్వత్రాలు మరొకరు విమర్శించుకోసాగారు. వారి పరిస్థితి శృతిమించి రాగాన పడకూడదు అనుకున్నాడు శ్రీనివాసుడు. ఒకసారి ఏకాంతంలో పద్మావతి పూర్వచరిత్ర అయిన వేదావతి కథను లక్ష్మీదేవికి చెప్పాడు. శ్రీనివాసుడు చెప్పిన పూర్వకథను విని నిజం తెలుసుకున్న లక్ష్మీదేవి శాంతించింది. నేను వివాహం కొరకు కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాను. అది తీర్చే మార్గం తోచటం లేదు. ప్రతి సంవత్సరము వడ్డీ చెల్లిస్తానని పత్రం రాసిచ్చాను. కాబట్టి లక్ష్మీదేవి, నువ్వు నాకు ఒక ఉపకారం చెయ్యాలి. ఈ కలియుగంలో నా భక్తులకు భాగ్యమిచ్చుతూ ఉండాలి. వారు ధనగర్వంతో పాపాలు చేసి ఆపదల పాలై నా దర్శనానికి వస్తారు. నాకు మొక్కులు ముడుపులు నిలువుదోపుడులు చెల్లిస్తారు. అప్పుడు నేను వారిని కాపాడుతుంటాను. ఇలా ప్రతి సంవత్సరము వసూలు చేసిన వడ్డీ కాసులను కలియుగాంతం వరకు కుబేరునికి చెల్లిస్తాను. తరువాత అసలు తీర్చి మనము వైకుంఠం వెళ్దాము. అంతవరకు నువ్వు ఈ పద్మసరోవరం దగ్గర ఉండి భక్తులను రక్షించు అని చెప్పాడు. అందుకు లక్ష్మీదేవి ఆనందించి తాను శ్రీ వెంకటేశ్వరుని వక్షస్థలమందు ఉండటానికి అంగీకరించింది.
శ్రీనివాసుడు దేవశిల్పి అయిన విశ్వకర్మను గావించి శుకాశ్రమమునందలి పద్మసరోవరము దగ్గర మందిరాన్ని నిర్మింపజేశాడు. లక్ష్మీదేవి ఆలయంన ప్రవేశింపజేసి శుకునిచే అక్కడ అగ్రహారాన్ని విలయింపజేశాడు. ఒకరోజు శ్రీనివాసుని సందర్శించటానికి తొండమానుడు అగస్త్యుని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ పద్మావతి శ్రీనివాసులు అతడిని ఎంతో గౌరవించారు. అప్పుడు తొండమానుడు శ్రీనివాసునితో, నాకు నీ పాదసేవ చెయ్యాలనే ఆశ ఉంది, ఈ దీనుడైన భక్తునిపై కరుణాదృష్టి చూపుతూ ఉండు అన్నాడు. అప్పుడు శ్రీనివాసుడు అంగీకరించి, నీ కోరిక తీరాలి అంటే నువ్వు నాకై ఒక చక్కని ఆలయం నిర్మించాలి అన్నాడు. తరువాత తొండమానుని శేషాచలానికి తీసుకువెళ్ళి అక్కడ కొంత స్థలాన్ని చూపించి, ఇదిగో ఈ ప్రదేశము నాకు వరహాస్వామితో ఇవ్వబడినది. ఇక్కడ స్వామి పుష్కరిణికి తూర్పుముఖంగా ఆలయ నిర్మాణము చెయ్యి. గోపుర ప్రాకార సింహద్వార ధ్వజస్తంభ ఆస్థాన మండపాలు, గోధాన్య వంటశాలలన్నీ కూడా దానిలోనే ఉండే విధంగా ఆలయాన్ని కట్టించు అన్నట్లు చెప్పటం మరచాను. ఇక్కడే ఒక పూలబావి ఉంది, అది శిథిలావస్థలో ఉంది, దాన్నే బాగు చేయించు అన్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 28వ అధ్యాయం సంపూర్ణం.